Good morning friends. Morning six ట్వంటీకి G S L V F fifteen rocket ప్రయోగం శ్రీహరికోట నుంచి పైకి వెళ్ళే దృశ్యము ఈరోజు అయితే నాకు కనపడింది. సెకండ్ టైం చూస్తున్నాను. ప్రజెంట్ నేనైతే కడపలో ఉన్నాను. కడప నుండి అక్కడ వరకు మాకు బాగా పైనుంచి కనపడుతుంది. చూడండి, వీడియో రెండు సెకండ్లలో వెళ్ళిపోయింది. అక్కడ నుండి అక్కడ కట్ అయిపోయింది. జస్ట్ టూ త్రీ సెకండ్స్లో వెళ్ళిపోయింది చూడండి. అదో పైనుంచి మార్నింగ్ లేచి చూస్తేనే ఏదో సూర్యుడు అనుకున్నాను, కానీ జిఎస్ఎల్వి ప్రయోగం అని తెలియదు. చాలా అద్భుతంగా అనిపించింది, అందుకే వీడియో పెడుతున్నాను చూడండి. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా చూసి ఉంటే కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చూడండి, బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఇది వందో ప్రయోగము. శ్రీహరికోట నుంచి ఇండియా వాళ్ళంతా మొత్తం చూస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా లాస్ట్ ఎండ్ అయిపోయింది ఇప్పుడు ఇది. Bye friends.